హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఖచ్చితంగా బాగుంటారు, ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు బీడ్స్ కలెక్షన్లో చాలా లైట్ వెయిట్లో ముకుంద జ్యువెలర్స్లో మీకు చూపించబోతున్నాను హారాలు, నెక్లెస్లు. అంతకంటే ముందు బంగారం కొనాలంటే బంగారం లాంటి ప్లేస్కి అయితే రావాలి. అది మన ముకుంద జ్యువెలర్స్. ఎందుకు అంటారా? ఇక్కడ విఏ స్టార్ట్ అవుతుంది కేవలం 2 to 12%. 12% highest అంటే అంతకు మించి లేదు. Making charges 0. Yes, 22 carats 916 hallmark అలా మీరు బంగారం తీసుకుంటే మీకు making charges 0 0 0 0 0 0. So మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేసినా కానీ, అలాగే Mukunda jewellers Kothapet, Mukunda jewellers Kukatpally, Mukunda jewellers Khammam. ఈ షోరూంలో మీరు విజిట్ చేయకపోయినా ఒకవేళ ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకునే అవకాశాన్ని అందిస్తుంది ముకుంద జ్యువెలర్స్. మీ బంగారం చక్కగా బంగారంలా మీ ఇంటికి చేరుతుందండి. డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్స్కి మీరు వాట్సాప్ ద్వారా క్లిప్లు పంపించేసి ఇంకా క్లియర్గా డీటెయిల్స్గా మీకు ఇంకేం డౌట్స్ ఉన్నాయో కనుక్కొని వాటి ద్వారా మీరు షోరూమ్కి రాకపోయినా కానీ ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేసుకోవచ్చు. అలాగే 1000 రూపాయలు కట్టుతూ స్కీమ్ కూడా ఉన్నాయండి. కేవలం 1000 రూపాయలతో మీరు స్కీమ్ కూడా కట్టుకోవచ్చు. So Mukunda jewellers first factory outlet కాబట్టి చాలా లైట్ వెయిట్లోనే మీకు గ్రాండ్ అపీరెన్స్ ఉన్న బంగారం అందించడం మన ముకుంద జ్యువెలర్స్ యొక్క ప్రత్యేకత కాదంటారా? కేవలం 12 గ్రాముల్లో అంటే తులం మీద 2 గ్రాముల్లోనే హారం వస్తుందంటే ఆశ్చర్యంగా లేదా? సో ఎస్, ఇవన్నీ కూడా మన ముకుంద జ్యువెలర్స్ సాధ్యమండి. సో ఈ రోజు అయితే మీకు చూపించబోతున్న కలెక్షన్ సూపర్గా ఉంటుంది. నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసుకోవడం మర్చిపోవద్దు. ఇప్పుడే కనుక మా ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఓకేనా? సుమతి గారు ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్.
సో ఈ రోజు మాకు మంచి మంచి ఐటమ్స్ తీసుకుని వచ్చారు. వీటి గురించి క్లియర్గా మా వాళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఓకే సార్.
ఓకేనా? ఎస్. సో ఫస్ట్ దేని గురించి స్టార్ట్ చేద్దాం?
ఇక్కడ నుంచి స్టార్ట్.
దీంతో స్టార్ట్ చేద్దాం. ఎస్, కొంచెం ముందు పెట్టేద్దాం. స్టార్ట్ చేయండి.
పైన మనకి ఈ నెక్లెస్ వెయిట్ వచ్చేసరికి 12 గ్రామ్స్ వచ్చేస్తుంది సార్.
12 గ్రామ్సా? చూసారా అండి?
12 గ్రామ్స్ వచ్చేస్తుంది. కింద రూబీ బీడ్స్ కాంబినేషన్లోని విత్ సీజెడ్ కాంబినేషన్లో వచ్చేస్తుంది అనమాట.
ఓకే
చాలా లైట్ వెయిట్లోనే హెవీ లుక్ కనిపిస్తుంది అనమాట బీడ్స్ కలెక్షన్లోని మనకి.
ఓకే. సో హారం ఎంత వస్తుంది?
హారం వచ్చేసరికి మనకి 20 గ్రామ్స్ వస్తుంది సార్.
2 తులాలు. 2 తులాలు.
2 తులాలు వస్తుంది.
చాలు.
మనకి పైన వచ్చేసి మనకి బీడ్స్తో వచ్చేస్తుంది. కింద వచ్చేసరికి మనకి నక్షి ప్యాటర్న్లోని పెండెంట్ వస్తుంది అనమాట. ఎమరాల్డ్ బీడ్స్ కాంబినేషన్లోని విత్ పోటా బీడ్స్ కాంబినేషన్లోని సపరేట్ పెండెంట్ వస్తుంది.
ఓకే.
ఈ పెండెంట్ కూడా మనం డిటాచ్ చేసేసుకొని వేరే పర్ల్స్ కానీ దానికి కూడా యూస్ చేసుకునే విధంగా ఉంటుంది అనమాట.
చేసుకునే విధంగా ఉంది. Yes, super super.
మొత్తం టోటల్ వచ్చేసి ఇది 20 గ్రామ్స్లో వచ్చేస్తుంది అనమాట మనకి గోల్డ్.
గోల్డ్ అంతా కూడా.
ఓకేనా సార్?
గోల్డ్ 20 గ్రామ్స్ అంటే మొత్తం కాదు కదా, ఓన్లీ హారం గురించా?
ఓన్లీ హారం ఒక్కటే 20 గ్రామ్స్.
హారము.
ఇది వచ్చేసి మనకి 12 గ్రామ్స్, 32 గ్రామ్స్ వస్తుంది టోటల్.
ఓకే. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. టోటల్గా ఈ సెట్ అంతా 32 గ్రామ్స్లో వస్తుంది.
అవును.
అంటే 3 తులాల 2 గ్రాముల్లోనే ఈ నెక్లెస్ హారం మీ సొంతం చేసుకోవచ్చండి. స్క్రీన్ షాట్ తీసుకోండి. క్లిచిక్ తీసుకున్నారు, నాకు అర్థమైపోయింది. వాట్సాప్ ద్వారా పంపించేసేయండి. ఓకే, నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం.
ఇప్పుడు మనం చూడబోయే నెక్లెస్ వచ్చేసరికి 14 గ్రామ్స్ వస్తుంది.
అసలు ఎంత బాగుందంటే వెరీ రాయల్ లుక్.
14 గ్రామ్స్లోనే మనకి రష్యన్ బీడ్స్ కాంబినేషన్లో అయితే సీజెడ్ విత్ పర్ల్ కాంబినేషన్లోనే వచ్చేస్తుంది అనమాట.
చాలా అసలు what బ్లూ కలర్ అది ఎంత బ్యూటిఫుల్గా ఉంది.
రష్యన్ బీడ్స్ వస్తుంది అనమాట.
ఫస్ట్ నన్ను పొగడినివ్వండి, ఒక నిమిషం ఆగండి, పొగుడుతా దీన్ని.
కలర్ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది.
నేను చూస్తున్న కొద్దీ అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో అసలు కలర్ కాంబినేషన్ అయితే అదిరిపోయింది. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు చెప్పండి సుమతి గారు, మీరు చెప్పండి.
మొత్తం రష్యన్ బీడ్స్ కాంబినేషన్లో వచ్చేస్తుంది సార్.
ఓకే.
సీజెడ్ విత్ పర్ల్స్ కాంబినేషన్లో హ్యాంగింగ్ ఇస్తాడు అనమాట.
చాలా ఎన్ని గ్రామ్స్ ఉంది?
14 గ్రామ్స్ వస్తుంది సార్, 14 గ్రాములు.
ఎస్, 14 గ్రాములు అంటే తులం మీద 4 గ్రాములు అండి. సో నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మర్చిపోకండి. సో బ్యూటిఫుల్ కలెక్షన్ మీకోసం ఎదురు చూస్తూ ఉంది. సో నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం. ఆహా, ఇదొక ఓకే,
పాంచ్లాడా సార్ ఇది. దీని వెయిట్ వచ్చేసరికి మనకి 22 గ్రామ్స్ వస్తుంది.
2 తులాల 2 గ్రాములండి.
అవును సార్. మొత్తం వచ్చేసి 5 లేయర్స్లోని చాలా గ్రాండ్గా ఒక్కటేసుకున్నా కూడా చాలా నిండుగా కనిపిస్తుంది.
నిండుగా కనిపిస్తుంది. ఎస్
మొత్తం వచ్చేసి రష్యన్ బీడ్స్ కాంబినేషన్లోని సీజెడ్ విత్ పర్ల్స్లోని ఎక్కువ హైలైట్ అవుతూ ఉంటుంది అనమాట మనకి డిజైన్ కూడా.
ఎస్, ప్లెయిన్ శారీ కట్టుకుని వేసుకుంటే జాతరన సూపర్గా ఉంటుంది కదా, చాలా బాగుంటుంది.
ఇంకా నెక్లెస్ అలాంటివి ఏం వేర్ చేయాల్సిన అవసరం లేదు, ఓన్లీ ఇది ఒకటి వేసేసుకునే సరిపోతుంది.
ఏం అవసరం లేదు, ఇది వేసేసుకొని.
చాలా బాగుంది.
బ్యూటిఫుల్ కలెక్షన్. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మర్చిపోకండి. క్లిచిక్. ఓకే, thank you అండి. నాకు ఎంత ఆనందంగా ఉందంటే తక్కువలో చూపిస్తున్నాను కదా మీకు, చాలా హ్యాపీగా ఉంది నాకు. సో నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం.
ఇది వచ్చేసి టోటల్ ఈ సెట్ వచ్చేసి ముత్యాల కాంబినేషన్లోనే ఎక్కువ హైలైట్ అవుతుంది మనకి.
చౌకర్ టైప్లో ఉంది.
చౌకర్ వచ్చేసరికి మనకి 10 గ్రామ్స్లో వచ్చేస్తుంది సార్.
10 గ్రామ్స్ అనేది అంటే తులంలోనే.
10 గ్రామ్స్లో, అవును, తులంలోనే వచ్చేస్తుంది.
వావ్, చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. వావ్,
పెండెంట్ అనేది మనకి పచ్చి వర్క్ కాంబినేషన్లోని సీజెడ్ కాంబినేషన్లోని కింద ఎమరాల్డ్
కనిపిస్తుందా అమ్మా? అలా చూస్తూ ఉండిపోకు కెమెరా ఉమెను, అలా కొంచెం అలా చూస్తూ ఉండిపోకమ్మా, కెమెరాలో మా వాళ్ళకి చూపించమ్మా.
పర్ల్స్ కాంబినేషన్లో వస్తుంది.
ఎంత బాగుందో. సో
హారం వచ్చేసరికి మనకి ఓన్లీ 12 గ్రామ్స్లోనే వచ్చేస్తుంది సార్.
12 గ్రాములు అంటే తులం మీద 2 గ్రాములండి.
12 గ్రాములోనే హారం వస్తుంది.
చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, ఎంత గ్రాండ్ లుక్గా ఉందో.
పైన వచ్చేసరికి మనకి రష్యన్ బీడ్స్ కాంబినేషన్లోని కింద వచ్చేసి పెండెంట్ మనకి పచ్చి వర్క్ కాంబినేషన్లో వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి కింద రూబీ, మనకి రూబీ అనేది ఎక్కువ హైలైట్ అవుతుంది సార్.
హైలైట్ అవుతుంది. Okay,
Ruby stone with CZ కాంబినేషన్లోని కింద వచ్చేసరికి ముత్యాలు అనేది హైలైట్ అవుతుంది మనకి. ఓన్లీ 12 గ్రామ్స్లోనే వచ్చేస్తుంది డిజైన్ టోటల్.
దీని వెయిట్ కూడా హైలైటే.
అవును, చాలా తక్కువ వెయిట్లోనే వచ్చేస్తుంది.
ఎస్, సో
హారం అంటే మినిమం ఒక 30-40 గ్రామ్స్లో వచ్చేస్తుంది. 12 గ్రామ్స్లోనే, 12 గ్రామ్స్లోనే వచ్చేస్తుంది అనమాట మనకి.
మినిమం ఉండాలి. Mukunda jewellers అంటే మినిమం ఉండాలి. ఆ మినిమం కూడా అవసరం లేదు, చాలా తక్కువలో ఇంత గ్రాండ్ అపిరెన్స్ ఇస్తున్నారు చూడండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. Okay, thank you so much అండి. మళ్ళీ చెప్తున్నానండి, మీరు అమ్మాయిలు మీ పాకెట్ మనీ ఉంటే తల్లులారా, మీ అమ్మ వాళ్ళు ఇస్తే డబ్బులు దాచిపెట్టుకోండి. వచ్చి ముకుందా జ్యువెలర్స్కి వచ్చి చిన్న చిన్న ఐటమ్స్ కొనుక్కొని వెళ్ళండి. గోల్డ్ డబ్బులు వేస్ట్ చేసుకోకండి దయచేసి. స్కీమ్స్ ఉన్నాయి కట్టండి. 1000 రూపాయల నుంచి కట్టుకోవచ్చు చక్కగా. పాకెట్ మనీ వస్తుంది ఎలాగో, స్కీమ్స్ కట్టుకోండి, మంచిగా ఒక ఐటమ్ తీసుకోండి.
తరుగు మజూరి లేకుండా వచ్చేస్తుంది.
అది అంటే రెండు చూసారా, స్కీమ్ కట్టుకున్న వాళ్ళకనమాట.
స్కీమ్ కట్టుకున్నా కూడా 1 మంత్ బోనస్ అడిషనల్గా యాడ్ అవుతుంది మనకి.
సో అవును.
అలా కూడా మనకి బెస్ట్.
సో ఎలాగ మీకు ఒక 1000 రూపాయలైనా వస్తాయి కదమ్మా ఎలాగైనా పాకెట్ మనీ. ఆ 1000 రూపాయలు కట్టుకోండి రా, ఒక మంచి స్కీమ్ కట్టుకోండి అమ్మా. నేనైతే మా పిల్లలకి అదే చెప్తాను, మా ఇద్దరు పిల్లలతో కట్టిస్తున్నాను కాబట్టి చెప్తున్నాను, మీరు కూడా కట్టుకోండి. సో మంచి ఐటమ్స్ అయితే తీసుకోండి. అంటే మీ పాకెట్ మనీతో మీరు కొనుక్కున్న గుర్తు మీకు ఎప్పుడుగా ఉంటుంది. Okay, thank you so much. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye bye.